నాకు జ్యోతిలక్ష్మి ఇష్టం.
ఏ ఏ, ఏ.
నువ్వు కూడా రసికుడివే.
మస్తు కథలు ఉన్నాయి బాబాయ్ నీలో.
ఒకటి బాగినండి, నేను తలుచుకుంటే ఎవరితోటైనా యాక్టింగ్ చేస్తా, పాటలు పాడగలను, డాన్సర్ కూడా నేను.
ఆటగాడివే.
ఒక పాట పాడు బాబాయ్.
ఒక డాన్స్ అయ్యి.
పాట పాట పాడు.
ఏ వద్దు, డాన్స్ వద్దు, కానీ పాట పాడు బాబాయ్ నువ్వు.
చిచా పాట పాడు.
బాబాయ్, పాట పాడు బాబాయ్.
వస్తానంటివి
ఏ అదొద్దు బాబాయ్, పాట పాడి పాడు.
డైలాగ్ చెప్పు.
ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, మనసు చంపుకోలేక నీ మీద మనువాడి నా మొగాడిని నీ మొగడినమ్మా, నన్ను ఎన్ని కష్టాలు పెట్టినా నేను భరించిన.
ఆగు బ్రో, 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 ఆగు.
బాయ్ ఓవర్ బాబాయ్.
Smile please.
అవును అవును, ఇంతకీ ఆ మనోవేదన ఎవరో చెప్పు.
Sunny Leone,
ఏ ఏ
ఓకే.
Smile smile బాబాయ్, స్మైల్ స్మైల్ స్మైల్
కాదు.
Sunny Leone, Sunny Leone, Sunny Leone.
ఇగో ఆగు ఒక్క నిమిషం ఆగు. చెరుకు తీయగున్నదని గుద్దదానికి తింటే ఉసుకొస్తుంది.
బాబాయ్, స్మైల్
బాబాయ్ పుల్లగీకు.
స్మైల్ లాస్ట్, నీ స్మైల్ లాస్ట్.
నా గురించి నీకు తెలియదు.
ఓకే.
రేమన్నారు బస్ స్టాండ్ అడగండి.
బాబాయ్ నీ స్మైల్ ఒక్కసారి last. అది
Rajinikanth, Rajinikanth.
right, thank you, bye.
Bye.
Bye బాబాయ్.
Second second
Shake hand ఎందుకు?
డబ్బులు
అంతే,
కాటేస్తుంది.
చెరుకు గుద్దకాడికి గుద్దకు వచ్చినప్పుడు మన
డబ్బులు అయినప్పుడు సెకండ్ ఇస్తాడు.
నువ్వు కానీ నువ్వు కానీ
గౌతమ్ కమాన్.
నీకు వీడియోలు కలగాలి.
ఎవరు?
అంటే మన వీడియోలో కూడా హైలైట్ అవ్వాలి కదా.
అంటే ఆయన చెప్పిన మనోవేదన నువ్వేనా?
ఏది
ఆయన చెప్పిన మనోవేదన నువ్వేనా?
ఏది అదే కదా, ఏది
మన వీడియోలో హైలైట్ అవ్వాలి కదా. హైలైట్ అయితే ఎందుకు ఇవ్వరు?
అందరూ డబ్బులు
నా విలువను పడేయకు బాబాయ్.
ఎంతో ఒక మీకు మీ స్థాయికి తగ్గట్టు ఒక 10,000, ఒక 15,000 మీ రేంజ్కి తగ్గట్టు
అబ్బా
విలువ పెంచినాడు, విలువ పెంచినాడు.
తాత కంటే ఏంది, ఆయన ఒక్క మాట కొడితే లక్షలు కోట్లు వచ్చి పడతాయి.
కుర్చీ మడత పెట్టి దెంగితే
ఈడు
దాదా కెమెరా ముందుకు రారా, పక్కకు జర్రా, పక్కకు జర్రా.
ఈడు ఈడు తీరా, నువ్వు తీరా, నువ్వు చేస్తే నాకేం పని తక్కువ అయితే.
తీ, ఏం కాదు.
ఇంకోటి ఏంటంటే అందరూ తీసుకోవాలి, కానీ ఎవరు ఒక రూపాయి ఇచ్చేవాడు. ఇది చాలా అన్యాయం, ఇది పెద్ద
ఏ తాత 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 కండువ ధీమా, తాత కండువ ఏంది రైతు.
తీరా. ఏ ఏమనుకున్నారు, సింహంరా తీరాయిరా.
ఓ ఆయన గవర్నమెంట్ రోడ్ ట్యాక్స్ కడతాడు స్వామి, మీరు ఆయన అవలా చేయకర్రు.
కాబట్టి
ఏ లేదు, గవర్నమెంట్కే ట్యాక్స్ కడుతుండే, ఇంకా మనం ట్యాక్స్ కట్టేది ఏంది?
డైలీ ట్యాక్స్ పేరా మనిషి.
ఒకటి బాగింది బాబాయ్.
ఓకే.